జయశంకర్ భూపాలపల్లి జిల్లా మలహార్ మండల కేంద్రంలో తాడిచెర్లలో శనివారం పెద్దపల్లి జిల్లా పరిషత్ చైర్మన్ మంథని నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ పుట్ట మధుకర్ ఆదేశాల మేరకు పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రజలను కారు గుర్తుకు ఓటేసి కొప్పుల ఈశ్వర్ను భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలను బీఆర్ఎస్ పార్టీ శ్రేణులను కోరారు.
ఈ సందర్భంగా బీఆర్ఎస్ శ్రేణులు మాట్లాడుతూ ఎన్నికలు వస్తేనే కాంగ్రెస్లోకి పథకాలు గుర్తొస్తాయని, ఎన్నికల తర్వాత వాటి అమలు దాటవేస్తారని, అసెంబ్లీ ఎన్నికల వేళ ఇచ్చిన హామీలను ఇంతవరకు ఎందుకు చేయలేదో ప్రజలు ఆలోచనలు చేయాలన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారం ఇచ్చి అరగోస పడుతున్నామని, మళ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్కు ఓటు వేస్తే ఆగమైపోతామని అన్నారు. పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ను ఆశీర్వదించాలని, గతంలో మంత్రిగా ఈ ప్రాంతానికి ఎనలేని సేవలు చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో మల్హర్ మండల నాయకులు, కార్యకర్తలతో పాటు తదితరులు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ పార్టీ తరఫున పెద్దపల్లి నియోజకవర్గంలో కొప్పుల ఈశ్వర్ గారు మన పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. మరియు మనం ముఖ్యంగా ఏంటంటే గతంలో కాంగ్రెస్ పార్టీ చాలామందికి మాయ మాటలు చెప్పి ఆరు గ్యారంటీలు చెప్పి ప్రజలను అతి ఘోరంగా మోసం చేసింది. కాబట్టి దాన్ని ఇవాళ ప్రజలలోకి మనము తీసుకువెళ్ళాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్న ముఖ్య కార్యకర్తలందరిపైన ఉన్నదని నేను మీ అందరి ముందు తెలియపరుస్తూ, మరి మనకు అప్పుడు ప్రజలేం తప్పు చేయలే. ఏమనుకున్నారంటే గత పది సంవత్సరాలు గౌరవనీయులు కేసీఆర్ గారు పెట్టినటువంటి పథకాలు బ్రహ్మాండంగానే ఉన్నాయి, కానీ ఇంకేమో ఎక్కువ ఇస్తారని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు అతి ఘోరంగా ఈస్మాన్ గారు లెక్క సినిమా సినిమాలు తీస్తారు కదా, ఆ పద్ధతిలో ఆరు గ్యారంటీలని ఒక మోసమైన సినిమాలు తీసి ప్రజల ముందు పెడితే ఇది అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు ఓటు అడిగేటందుకు కూడా అర్హత లేదు. మరి దాన్ని ప్రజలు కూడా వాళ్ళకు వాళ్ళ మీద విరక్తి చెంది నాలుగు నెలలలోనే ఘోరమైన వ్యతిరేకత వచ్చింది. కాబట్టి ఈసారి పార్లమెంట్ అభ్యర్థిని మన పార్టీ తరఫున నిలబడినటువంటి కొప్పుల ఈశ్వర్ గారు మాజీ మంత్రివర్యులు, మరి మంచి ఇన్నోసెంటు, మంచి నిజాయితీపరుడు, సౌమ్యుడు, మామూలు కుటుంబం నుంచి వచ్చి మంచి ఉన్నత పదవులు అభ్యర్థించింది. కాబట్టి ఆయన బ్రహ్మాండంగా మన ప్రజలందరికీ ఓటు మన గడప గడపకు కలిసి ఓటు వేసే విధంగా ఇవన్నీ మనం చెప్పాల్సినటువంటి బాధ్యత మన ముఖ్య నాయకుల పైన ఉన్నదని నేను సభాముఖంగా కోరుకుంటున్నా. మరియు ఓట్లు ఎందుకు వేయద్దు, ఎందుకు వేయాలనేది కూడా మనం బ్రహ్మాండమైన ప్రణాళికతో పోవచ్చు. సరే, కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఆరు గ్యారంటీలు ఏంటిదంటే రుణమాఫీ చేస్తా అన్నారు. మీరు రుణమాఫీ రుణాలు బ్యాంకులో ఉన్న వాళ్ళు ఎవరు కూడా రుణం కట్టద్దు, రుణం కడితే మీకు మాఫీ రెండు లక్షలు మాఫీ కాదు, డిసెంబర్ తొమ్మిది నాడు మీకు ఖచ్చితంగా నేను గెలిచిన తర్వాత చేస్తా అని మన రుణ ప్రధానంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మోసపూరితమైన మోసపూరితమైన అభయం ఇచ్చి ఇలా ప్రజలను నట్టేట ముంచినటువంటి ముఖ్యమంత్రిని మనం ఇదే ఫస్ట్ టైం చూసుడు. ఏదైనా ప్రభుత్వాలు ఏర్పడ్డప్పుడు, గతంలో మన కేసీఆర్ గారు ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు మేనిఫెస్టోలో ఏవి పెట్టిండో అవి ఫస్ట్ అమలు చేసుకుంటూ ఆ తర్వాత ఏం చేసిండు, మన మేనిఫెస్టోలో పెట్టని కూడా ఇక్కడ రైతాంగానికి ఏ విధంగా బాధలు ఉన్నాయి, ఇరవై నాలుగు గంటల కరెంటు కానివ్వండి, రైతు బీమా కానివ్వండి, రైతు రైతు బంధు కానివ్వండి, ఇవి గతంలో అవి మేనిఫెస్టో పెట్టినటువంటి కావు. ఎందుకంటే ఇక్కడ రైతుల కోసం చూడలేక తెలంగాణ ప్రాంతంలో దక్కన పీఠభూమి ఎత్తైన ప్రాంతం కాబట్టి కరెంటు ఎప్పటికి ఉండాలి ఇరవై నాలుగు గంటలు, లేకపోతే ఇక్కడ ఏ ప్రాజెక్టులు లేవు, ఇరిగేషన్స్ పెద్ద డెవలప్మెంట్ ఏరియా కాదని చెప్పి ఎత్తైన ప్రాంతం కాబట్టి ఇక్కడ ఏమైనా మోటార్లతోటే రైతాంగం ఎంతో కొంత లాభపడి పంటలు పండించుకుంటారనే ఉద్దేశంతో రైతు భరోసా పెట్టి ఇవాళ రైతులను ఒక ట్రాక్ అంటే ఒక రోడ్డు పైకి ఎక్కించినటువంటి గనుడు ముఖ్యమంత్రి ఎవరంటే మన మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారికి మనం ప్రత్యేకంగా చప్పట్లతోటి కూడా ధన్యవాదాలు తెలుపుతాం. మరి ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చి రైతు బంధు పదివేలు ఉన్నదాన్ని మన మన ప్రభుత్వం పెట్టినటువంటి పదివేలు ఇవ్వకుండా కూడా రైతులను దగా చేసి మీరు అసలే తీసుకోకుండా రైతు బంధు అప్పుడు ఎలక్షన్ ముందు ఇస్తారని మన ప్రభుత్వం కేసీఆర్ గారు అంటే అది ఇవ్వకుండా పనిచేసి ఈరోజు ఉన్నది రాకుండా పదివేలు రాకుండా చేసిన గరుడు ఎవరంటే మన రేవంత్ రెడ్డి గారు. మరి ఆయనకు ఏ విధంగా ఇప్పుడు ఓట్ల కొరకు పోతారు వాళ్ళు, అది కూడా గమనించాలి. గమనంటే అదొకటే కాదు, రైతు బంధువు రైతు ఇన్సూరెన్స్ కూడా ఇప్పుడు మన రైతులకు కంటిన్యూ చేస్తలేరు. అదే విధంగా అన్ఎక్స్పెక్టెడ్ రైతులకు ఏదైనా జరగనటువంటి సంఘటన జరిగితే చాలా మోసమైన పరిస్థితి ఏర్పడుతుంది. గతంలో ఏంటంటే ఏదైనా తప్పిపోయి ఏదైనా